Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరుపెరుంతురైలో ఉన్న ఆత్మనాథర్ ఆలయాన్ని అబుదయార్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం శివగంగై జిల్లాలోని అరంతంగి పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపెరుందురై ఒక శివాలయం. మాణిక్యవాకర్ రాజుని శివుని ఆరాధనలోకి మార్చాడని, తర్వాత యుద్ధ గుర్రాలకు ఉద్దేశించిన డబ్బుతో ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. మాణిక్యవాసకర్ యొక్క శైవ మతం అనే పవిత్ర గ్రంథం తిరువాసకం ఈ మందిరం నుంచి ఏర్పడింది. ఆలయంలో ఉత్కంఠభరితమైన శిల్పాలు ఉన్నాయి. శిల్పాలు చాలా వివరంగా రూపొందించబడ్డాయి. ఇక్కడ మీరు వారి శరీరంలోని నరాలను కూడా సులభంగా చూడొచ్చు. పురాతన కాలంలో పాండ్యరాజు తన కోసం గుర్రాలను కొనుగోలు చేయమని మంత్రివర్గ అధిపతి మాణిక్య వాసిగర్కు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ మాణిక్య వాసిగర్ శివాలయం నిర్మించడంలో ఉన్న డబ్బు అంతా అయిపోయింది. ఈ విషయం తెలుసుకున్న రాజు మాణిక్య వాసిగర్పై బాధపడ్డాడు. తన భక్తుడు మాణిక్య వాసిగర్కు జరిగిన దురదృష్టకర సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత శివుడు శివగణాలతో కలిసి సమీపంలోని అడవి నుంచి నక్కలను గుర్రాలుగా మార్చి రాజు రాజభవనానికి మందలు పెట్టాడు. తిరుపెరుంతురైలోనూ ఉండిపోయాడు. అక్కడ అతను ఇతర భక్తులతో చుట్టుముట్టబడ్డాడు. అక్కడ శివుడు మాణిక్యవాచిగర్ను ఎనిమిదవ తిరువాచకం వాచిగర్కు బాప్తిసం చేశాడు. తొండర్, స్థలం, వనం, మూర్తి, పురం మరియు తీర్థం కోసం విస్తృతంగా ప్రసిద్ధి చెందింది. సభలు, ఆరు అర్చకుల సమూహాలు, కొడుంగై లోపల ఇనుప కడ్డీల సంఖ్య, నివేదనగా సమర్పించే వస్తువుల సంఖ్య, ఆరు కాల పూజ మండపాల సంఖ్య అన్నింటికంటే ఎక్కువగా తిరువాచకంలోని యాభై ఒక్క పతిగములలో ఉన్నాయి. సభలు మరియు మయాపంలు ఆరు ఆధారముల ఆరు అధరాములు మరియు ఆరు అధావాలు ఉపయోగించి ఏర్పడ్డాయి. కావసాగర్ యొక్క గురువు గురువు అయినందున ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆరాధకులు వారి విద్య మరియు పురోగతి కోసం ప్రార్థించడానికి ఆలయాన్ని సందర్శిస్తారు. వారి వివాహ జీవితం సంతోషంగా ఉండాలని, పిల్లలు వరాలు రావాలని పిల్లల వరాలు రావాలని ప్రార్థించడానికి కూడా ప్రజలు ఇక్కడికి వస్తారు. ఈ ఆలయంలో జూన్ జూలైలో పది రోజులు అని తిరుమంజనం మరియు డిసెంబర్ జనవరిలో పది రోజులు మార్గళి తిరువాధిరై తిరువెంబావై అనే రెండు ముఖ్యమైన పండుగలు జరుపుకుంటుంటారు. ఇది శివభక్తులకు మాత్రమే కాకుండా శివునికి మాణిక్య సాగర్ అని కూడా పిలుస్తారు. అన్ని సాధువులు కర్రాదం వృషం వాహనంపై వచ్చినప్పుడు ఈ పండుగను బ్రహ్మోత్సవంగా పరిగణిస్తారు.
కార్తీక మాసంలోని చివరి సోమవారం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఫిబ్రవరి మార్చిలో శివరాత్రి నెలలో ఆణిమాగం నక్షత్రం రోజున, మార్చ్ ఏప్రిల్లో పంగుని ఉథిరం, జూన్ జూలైలో ఆణిమాగం, ఆగస్టు సెప్టెంబర్లో ఆని మూలం, అక్టోబర్ నవంబర్లో స్కంద షష్ఠి, నవంబర్ డిసెంబర్లో తిరుకార్తికై వంటి నాడు పూజారులు మరియు భక్తులు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయం ఉదయం ఆరు నుంచి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.